భారత్ మాతా की దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర నాగానంద महाराज की, दत्त भगवान की, भारत माता की, भारत माता की, नागानंद महाराज की, नागानंद महाराज की। దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర.
శ్రీ గురు దత్త జై గురు దత్త,
దత్త జై గురు దత్త,
శ్రీ గురు దత్త జై గురు దత్త, శ్రీ గురు దత్త జై గురు దత్త,
దత్త జై గురు దత్త, దత్త జై గురు దత్త.
శ్రీ గురు దత్త జై గురు దత్త. భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की, నాగానంద మహారాజ్ की, నాగానంద మహారాజ్ की। దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర. భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की। దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర దిగంబర దిగంబర.
జై గురుదేవ దత్త. మనం పంతొమ్మిదో సంవత్సరం పాదయాత్ర, పద్దెనిమిదో పాదయాత్ర ఇది. కరోనాలో ఒక సంవత్సరం ఆగవలసి వచ్చాం. ఈ పాదయాత్రకి ప్రతి సంవత్సరం పాదయాత్ర ఎందుకు చేస్తాము అన్నట్లయితే ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని వచ్చేటటువంటి గురు పౌర్ణమి. ఈ గురు పౌర్ణమికి స్వామివారు దత్తాత్రేయ స్వామివారు మొట్టమొదటిసారిగా ప్రహ్లాదుడికి జ్ఞానబోధ చేశారు అనేటటువంటి విషయం మీదన మనం దీన్ని గురు పౌర్ణమిగా చేసుకుంటూ ఉంటాం గురు భక్తులంతా దేశం మొత్తం మీద. మనం ఈ రాష్ట్రంలో కూడా ప్రతి సంవత్సరం పాదయాత్ర చేస్తూ ప్రతి సంవత్సరం ఒక లక్ష్యాన్ని జనాల్లోకి తీసుకుని వెళ్తూ గడప గడపకి హిందుత్వము, హిందువుల ఐక్యత, హిందువుల సంఘటనము, హిందువుల హక్కులు వాళ్ళకి రావాల్సినటువంటి వాళ్ళు ప్రశాంతంగా దైవ దర్శనాలు చేసుకోవడం దగ్గర నుంచి దేవాలయాల ప్రక్షాళన దగ్గర నుంచి వాళ్ళకు వాళ్ళు ప్రశాంతంగా ఏమేం చెయ్యాలో, దీనికి ప్రభుత్వాలు ఎలా సహకరించాల్సి వస్తాయో, లేకపోతే ప్రజలు ఏ రకంగా ఆలోచన చేసే చేయాల్సి వస్తారో, ఈ సంఘటన ఎట్లా చేయాలో ఇవన్నీ ఆలోచించుకోవటం కోసం అని చెప్పి ప్రతి హిందువుకి చైతన్యం కలగటానికి చేసేటటువంటి పాదయాత్ర. ఈ సంవత్సరం కూడా ఈ పాదయాత్రలో ప్రజలందరూ కూడా చాలా చైతన్యవంతంగా కలిసి వాళ్ళందరి ఉత్సాహాన్ని చూస్తుంటే మాకు చాలా సంతోషం అనిపించింది. ఇంకా ఈ హిందూ చైతన్యం పెరగాలి, ఇంకా హిందువులందరూ సంఘటితం కావాలి. కులాలకు అతీతంగా హిందువులందరూ సంఘటితం అయినట్లయితే హిందువు బలంగా ఉన్నప్పుడే ఈ దేశం ప్రశాంతంగా ఉంది. హిందువు ఎప్పుడెప్పుడు బలహీన పడ్డాడో అప్పుడప్పుడు ఈ దేశంలో అల్లకల్లోలాలు జరిగాయి అన్న సంగతి చరిత్ర. కాబట్టి హిందువుల ఐక్యతని కోరుకుంటూ మనం పాదయాత్ర చేస్తున్నాం. ఎప్పటి వరకు ఈ వచ్చినటువంటి చైతన్యానికి చాలా సంతోషిస్తున్నాం. మరింత చైతన్యం కలగాలి అని దత్త మహాప్రభువుల వారిని కోరుకుంటున్నాం. జై గురుదేవ్ దత్త. జై గురుదేవ్ దత్త. మనం శ్రీ దత్తపీఠం శృంగవృక్షం నుంచి పశ్చిమ గోదావరి జిల్లా పిఠాపురం స్వయంభూ దత్తక్షేత్రం దగ్గరికి ఇది పంతొమ్మిదో సంవత్సరం పాదయాత్ర. కరోనా వలన ఒక సంవత్సరం ఆగినా ఇది పద్దెనిమిది పాదయాత్రలు చేస్తూ ఉన్నాం. గతంలో ఉన్నటువంటి పరిస్థితులకి ఇప్పటి పరిస్థితులకి ఉన్నటువంటిది ఒకసారి మనం బేరీజ్ వేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. మేము పాదయాత్రలు చేస్తూ ఉంటాము. ప్రజలందరూ ఏమనుకుంటున్నారు, హిందూ సమాజం ఏమనుకుంటుంది, ప్రతి హిందూ గడపకి హిందుత్వము అనేది చేర్చటము, ఇట్లాంటివన్నీ లక్ష్యంగా పాదయాత్రలు చేస్తూ ఉంటాం. అందరికీ తెలిసినటువంటి విషయమే. గతంలోనండి మేము ఇది హిందువులందరూ జాగ్రత్తగా వినాల్సినటువంటి సందర్భం వచ్చింది కాబట్టి చెప్పాలి, చెప్పక తప్పదు. గతంలో మతాన్ని రాజకీయాల్లోకి తీసుకురావటం అనేది జరగలేదు ఎప్పుడు కూడా. ఎవరు ఏదైనప్పటికీ వాళ్ళ వాళ్ళు పాటించుకునేది ఈ రాష్ట్రంలో మత సామరస్యాన్ని పాటించుకుంటూ ఈ రాష్ట్రంలో ఈ శాంతి భద్రతలను కాపాడుకోవటం అనేది చేస్తూ వచ్చేవారు. ఈ మధ్య కాలంలో ఏమవుతుంది, గతంలో ఓడిపోయినటువంటి వాళ్ళు, ఓటమి అనేది గెలుపు అనేది సహజం. ఒకసారి ఓడతారు, ఒకసారి గెలుస్తారు. కానీ ఓడిపోయిన వాళ్ళు చేసేటటువంటి కుట్రలు ప్రత్యేకంగా హిందూయేతరులని హిందూయేతరులందరికీ నేను నమస్కారం చేసి చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, అయ్యా మహానుభావులు మీరందరూ కూడా, మీరు మేము సోదరభావంతో ఉన్నాం. మొన్న మొన్నటి దాకా కూడా అన్ని ప్రభుత్వాలు ఎప్పుడే ఏది ఉన్నప్పటికీ కూడా ఈ మధ్య కాలంలో ఈ మేము ఉన్మాద స్థాయికి తీసుకెళ్ళి ఏది ప్రశాంతంగా ఎవరి విశ్వాసం వాళ్ళు ప్రకటించుకునే దగ్గర నుంచి ఉన్మాద స్థాయికి పట్టుకెళ్ళి దాని నుంచి ఓటు బ్యాంక్ రాజకీయాలు చేయాలి అని మతాన్ని చొప్పించేటటువంటి వాళ్ళు తయారైపోతున్నారు. కాబట్టి హిందువులతో పాటుగా హిందువేతరులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం ఇది. మీ దగ్గరకు వచ్చి మీకు మనమందరం ఫలానా, మన ఎవరో బాధ పెట్టారు, మన ఎవరో దిగదొక్కారు లాంటివి ఇప్పుడు చెప్పాలి అంటే నా తరంలో చూడలేదు, మా తాతల తరంలో కూడా చూడలేదు అలాంటి విషయాలు. అంటే తేడాలు లేవని అనట్లేదు, అన్నదమ్ములుగా సోదరులుగా అందరం కలిసి పరిష్కరించుకోవాల్సిన విషయాలని రాజకీయ కుట్రల కోసం పెంచుకుంటూ పోతూ ఉండటం అనేది మా దృష్టిలో చాలా స్పష్టంగా కనపడుతూ ఉంది. ప్రశాంతంగా ఉండే మా గోదావరి జిల్లాల్లోకి ఇలాంటి చిచ్చులు పెట్టేటటువంటి పరిస్థితి వద్దండి. గోదావరి జిల్లాలు అంటే దైవికంగా ఉంటాయి. మనకి ఇక్కడ మన నాయకుడు దైవికంగా ఉన్నాడు అంటే మన ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు, రామకృష్ణారెడ్డి గారు. రామకృష్ణారెడ్డి గారు అంటే మాకు వ్యక్తిగతంగా కూడా చాలా అభిమానం ఉంది. వారికి వారి తండ్రి గారు మూలారెడ్డి గారి దగ్గర నుంచి కూడా మాకు సాన్నిహిత సంబంధాలు ఉన్నాయి. మూలారెడ్డి గారి గురించి ఒక మాట చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే సాధారణంగా ఎనిమిది లక్షల మంది భక్తులున్న పీఠానికి పీఠాధిపతిగా మేము ఏ రాజకీయ నాయకుడి గురించి ఎప్పుడు ప్రస్తావించలేదు. మాకు సంబంధించిన వాళ్ళల్లో, మా సంబంధించిన పీఠానికి సంబంధించి కానీ, మా శిష్యుల్లో కానీ, మా మిత్రుల్లో కానీ ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, కేంద్ర మంత్రులు కూడా ఉన్నారు. కానీ రామకృష్ణారెడ్డి గారి గురించి, వాళ్ళ కుటుంబం గురించి కొంచెం ప్రత్యేకంగా చెప్పాలి అని అనిపిస్తుంది. ఎందుకంటే ఒక ఉదాహరణ చెప్తానండి, ఈ తరానికి ఇప్పుడు అర్థం కాదేమో. మూలారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి, మీకు కూడా చాలా మంది తెలియదు, వయసులో చిన్నవాళ్ళు మీరంతా. మూలారెడ్డి గారు ఎమ్మెల్యేగా పనిచేసేటటువంటి రోజుల్లో ఒకసారి మామూలుగా కాలువలు కట్టేస్తాం కదండి, మన అందరికీ తెలుసు కదా, కాలువలు కట్టేశారు, నీళ్లు లేవు. మళ్ళీ వర్షాలు పడతాయి ఇంకా అనే సమయంలో కాలువలు తెరుస్తారు, నీళ్లు వస్తాయి. కాకపోతే రైతులందరూ మూలారెడ్డి గారి దగ్గరికి వచ్చి, అయ్యా మా పంటలు ఎండిపోతున్నాయి, మీరు ఏదో ఒక రకంగా నీళ్లు కానీ ఇప్పించకపోయినట్లయితే మా పంటలు పాడైపోతాయి, మీరు వెంటనే నీళ్లు వదిలేటటువంటి దారి చూడండి అని మూలారెడ్డి గారికి చెప్పారు. ఆయన అన్నారు, అయితే వదిలిపించేస్తాం, వదిలిస్తాం అంటే ఇరిగేషన్ ఇంజనీర్తో నేను మాట్లాడతాను, నీళ్లు వచ్చేస్తాయి అంతే అని చెప్పి ఇరిగేషన్ ఇంజనీర్తో మాట్లాడితే, ఇరిగేషన్ ఇంజనీర్ గారు చెప్పినటువంటి విషయం ఏంటంటే, అయ్యా వంతెన మీద అక్కడ కాలువ మీద ఒక వంతెన నిర్మాణం చేస్తున్నారండి, ఆ వంతెన నిర్మాణం చేసే వాళ్ళకి అది ఇప్పుడు కట్టేస్తే ఒక్క వారం రోజులు కట్టేస్తే వాళ్ళు ఆ వేసే పిల్లర్ వేసేసుకుంటారండి, ఇప్పుడు నీళ్లు వదిలేసాం అనుకోండి ఆ పిల్లర్ పడిపోతుంది, వాళ్ళకి చాలా నష్టం వస్తుంది, దయచేసి మీరు ఆలోచించాలి అని. ఆ వ్యక్తిని ఏదో ఒక రకంగా మనం కాంపెన్సేట్ చేద్దాం, ఏదో ఒకటి చేద్దాం, నీళ్ళు వదిలేయాలి అంటే, అయ్యా ఆ వ్యక్తి ఎవరో కాదండి, మీ అబ్బాయేనండి అక్కడ కాంట్రాక్టరు, రామకృష్ణారెడ్డి గారే కాంట్రాక్టర్ అండి. మరి రామకృష్ణారెడ్డి గారికి నష్టం అంటే మీ కొడుక్కి నష్టం వస్తుందయ్యా నీళ్లు వదిలేస్తే అంటే, మూలారెడ్డి గారు చెప్పిన మాట తెలుసా అండి, నా కొడుకు కాదు ఎవరైనా సరే రైతులకు ఉపకారం జరగాలి, కొడుక్కి నష్టం వచ్చినా పర్వాలేదు నీళ్లు వదిలేయండి అన్నాడు ఆయన.
అట్లాంటి మూలారెడ్డి గారు మీ అనపర్తికి ఎమ్మెల్యే గారు. ఇప్పటికైనా సరే ఎమ్మెల్యే గారు ఎవరు అని చెప్పి ఇక్కడ అడిగితే మొట్టమొదటిగా వచ్చే పేరేంటండి? మూలారెడ్డి గారు. అదే రక్కే కావచ్చు, రాంగ్ పార్టీలో ఉన్నారు కాబట్టి నేను చేసే అప్పీల్ ఏంటంటే, మన హిందూ ధర్మాన్ని మనం కాపాడుకోవాల్సిన పరిస్థితుల్లో ఉన్నాం కాబట్టి హిందువులంటూ ఈ జరిగేటటువంటి దానిని నిలదీయగలిగి మాకంటూ ఉన్నటువంటి ఐక్యత మేము కాపాడుకోవాలి, మాకుండే హక్కుల్ని మేము కాపాడుకోవాలి అంటూ ఉండగలిగినటువంటి మూలారెడ్డి గారు, రామకృష్ణారెడ్డి గారు ఈ కుటుంబాన్ని మిగిలిన పార్టీల్లో ఉన్న హిందువులు కూడా అవుట్రేట్న వేరే ఆలోచన లేకుండా ఇందులోకి రావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. లేదనుకోండి, ఒకనాటికి మీరు వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు మీరు తప్పు చేశారు అని మీకు ఖచ్చితంగా అనిపిస్తుంది. అలాంటి పరిస్థితులు లేకుండా అందరూ జాగ్రత్తగా ఆలోచించుకోవాలి అని కోరుకుంటూ, మనకి రాజకీయాలుగా రకరకాల సమస్యలు ఉంటే ఉండొచ్చు.